నమస్కారం అండి పట్న హింద్రమార్గ అధ్యక్షుని వైఎస్ఆర్ సిపి నిన్న ప్రెస్ మీట్లో కూర్చున్న మీరు అధికార పార్టీ ఉంది కదా మీకు ఏదో రామ్కి గారు ఏదో పదవులు ఇస్తారు కదా అని చెప్పేసి నోటుకు వచ్చినట్లు మీరు మాట్లాడుతున్నారు మీకు జనాల్లోంచి గుర్తింపు రావాలి మీరు అమరగారు గురించి మాట్లాడడం అంత ఇది లేదు ఎందువల్ల అంటే అమరగారితో మేము జర్నీ చేసాం పది సంవత్సరాలు ప్రతిపక్షంలో జర్నీ చేసాం అధికార పక్షంలో జర్నీ చేసాం కేవలం చేయించుకున్న వాళ్ళు మన గౌరపాల వాళ్ళు అమరగారు చేస్తే చాలా పనులు చేయించుకున్నారు ఈ రోజు రామకృష్ణ గారి గురించి మీరు మాట్లాడుతున్నారు జానీ గారిని రమేష్ గారిని తిడుతున్నారు వాళ్ళు ప్రజల్లో నుంచి వచ్చిన వాళ్ళే ప్రజల్లోంచి వాళ్ళే రామకృష్ణ గారు ప్రజల్లో నుంచి ఎన్నుకోబడి ప్రతిపక్షం నుంచి మా వాళ్ళు మాట్లాడుతున్నది మీరు జీర్ణించుకోలేకపోతున్నారు ఎందుకంటే రామకృష్ణ గారు మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం అతని గురించి మాకు తెలుసు రామకృష్ణ గారిని ఏమన్నా ఏమంటే అనకాపిల్లి అలిగిసి వైజాగ్ వెళ్ళిపోతారు అతను ప్రజలకు ఏ రోజు చేయలేదు మీకు ఏమైనా అమరగారు చేసింది రామకృష్ణ గారు చేసింది మీకేమైనా తీసుకొస్తే తీసేదండి ప్రెస్ మీట్లో కూర్చొని మనం చూసుకుందాం ఎందువల్లంటే మేము అతను ఏమనం ఎందువల్ల చిన్నప్పటి నుంచి అతనితో మేము కలిపి ఆ కలిసి పెరిగాం కాబట్టి ఏమన్నారు కలిగిసి వెళ్ళిపోతారు అతను ఊర్లో కూడా ఉంటారు అతను అతను కొంచెం మేమేంది గంటాం ఎందువల్ల ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మూడున్నర సంవత్సరాలు అతను మేము కాపాడుకోవాలి ఇలా అనకాల్ల అభివృద్ధి ఆగిపోద్దు ఎందువల్ల ప్రతిపక్షంలో మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు చేయవలసింది ప్రతిపక్షంగా అడిగాం మేము మీరు అది జీర్ణించుకోక ఇప్పుడు రామ్చంద్ర గారు మాట్లాడుతున్నారు హాస్పిటల్లో ఏమేమి జరుగుతున్నాయో మాకు ఫోన్లు రాకుండా ఉంటాయి ప్రతిపక్షాలు మాకు తెలుసు రామచంద్ర గారు ఏం చేస్తున్నారు పోలవరం తిన్నారు గారు ఏం చేస్తున్నారు అధికారంలో మీరు ఏదో రామకి గారిని పొగిడితే ఏదో వస్తుంది మీకు ఏదో పర్వలు ఇస్తారో మీరు చేసుకున్న దంతాలు మీరు చేసుకోండి అంతేగాని ప్రతిపక్షం మీద మా ఏమైనా ఉన్నాయనుకోండి మీరు ప్రెస్ మీట్కి తీసుకురండి మేము తీసుకొస్తాం పులుపులతో సహా మీకు చూపిస్తాం జానీ గారు వాటిలో ఏం చేస్తారో రామచంద్ర గారు ఏం చేస్తారో పొలం తిన్నారు గారు ఏం చేశారో మాకు అన్నీ తెలుసు మీకు ఏమైనా ఇది ఉంటే ప్రెస్ మీటింగ్ కదండి మేము వస్తాం హాస్పిటల్ ఏం చేస్తుందో మాకు తెలీదా గొప్పగా పనిచేసి అనకాని చూపించండి అంతేగాని బోర్డుల రాజకీయాలు మేము అధికారులు ఉన్న ఐదు సంవత్సరాల ఏ రోజు కూడా ఎవరిది కూడా బోర్డులు ఆపలేదు మీరు బోర్డు కూడా వైసీపీ నుంచి పట్టి పట్టించే పెట్టనివ్వట్లేదు మీరు ఎంత ఇదైతే అంత మాకు మంచిది ఎందుకంటే ఇప్పుడు బొడ్డేరు శివ గారిని మీరు అన్నారు బొడ్డేరు బొడ్డేర గారు ఏ రోజైనా రామకృష్ణ గారితో జర్నీ చేశారు ఏ రోజైనా ఓపాయి ఎప్పుడైనా మీరు తిన్నారా బొడ్డేస మీకు తెలుసా అంటే మీకు దానికి ఏమి నేర్పుతారు ఆ నేను తండమని ఆ నేను కొట్టమని కొట్టుకుందా అధికార పార్టీ అనేది కొట్టుకోవడానికి కాదు అధికార పార్టీ ప్రజలకు సేవ చేయడానికి కొట్టుకోవడానికి మీరు రెడీ ఉంటే మేము రెడీగా ఉన్నాం అంటే ఏ జంక్షన్ మొత్తం మేము కొట్టుకుందాం రెడీగా కొన్నాం అది సంస్కారం కాదు ఏ రోజు కూడా మా పెద్దలు మా నాయకులు గుడివాడ అమర్నాథ్ గారు కానీ భర్తాన్ని కానీ ఏ రోజు మాకు అది నేర్పలేదు వ్యవహారం జరిగిందా వ్యవహారం జరిగిందని పక్కన పెడితే నేను జనసేన పార్టీ ఆఫీసులో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వై మన జనసేన పార్టీ కార్యాలయంలో చాలా నీచంగా దుర్మార్గంగా వ్యక్తిగత దృష్టిలో దుర్భాషలు ఆడించారు జనరల్గా ఎవరు ఒప్పుకునొప్పుకోకపోయినా గౌరవనీలు గుడివాడు గునాథరావు గారు కానీ అమర్నాథ్ మన వీరభద్ర గారు కానీ పొంతల్ రామకృష్ణ లిజెండ్ అందరూ అంటే వాళ్ళకు ఉన్నతమైన విలువలతో రాజకీయాలు చేస్తారని ప్రజలందరూ నమ్ముకుంటారు అలాంటి కుటుంబాలకి ఏ రోజైనా సరే వీరభద్ర గారికి భయపడి రాజకీయాలు చేసే సందర్భాల్లో కూడా తొంభై తొమ్మిది కూడా పొంతాలు రామకృష్ణ వెన్నట్టు ఉంటే కష్టంలో సుఖాలని గెలిస్తే గెలిచి సంతోషించి ఓడిపోతే ఏడ్చిన రోజులు ఉన్న మాకు ఆయన వల్ల ఏ రోజు కూడా రూపాయి కూడా మేము సంపాదించుకోలేదు ఆయనకి రాజకీయ పక్ష రాజశేఖరి పెడితే మాకు రాజకీయ పిక్ష పెట్టారు మేము పార్టీకి సర్వీస్ చేసాక మా కౌన్సిలర్ పదవి ఇచ్చారు నేను పార్టీకి సర్వీస్ చేసిన మాజీ మంత్రి అమర్నాథ్ గారు అంటే గౌరవ డైరెక్ట్ ఇచ్చారు అంటే మేము చేసే సేవలు గుర్తించాలి ఇచ్చారు ఆ రోజు అమర్నాథ్ గారిని కానీ మన కొంతలు రామకృష్ణ ఈరోజు వ్యక్తిగతంగా ఎవరైనా కామెంట్ చేసినా మేము ఉప్పు కాదు మా పార్టీలో కూడా ఇప్పుడు రామకృష్ణ గారు కానీ కామెంట్ చేసి మా పార్టీ ఇప్పుడు లైన్ కూడా తాటద్దు చెప్పింది కూడా మా పార్టీ నాయకులు చెప్పింది మేము పాటిస్తున్నాం మొన్న మేము ప్రెస్ మీట్లో మాట్లాడింది కూడా ప్రజా సమస్యల కోసం మాట్లాడడం మా జానీ గారు కానీ నేను కానీ మా రమేష్ తమ్ముడు కానీ అంత పార్టీ సమస్యల కోసం మాట్లాడేది తప్ప ప్రజా సమస్యల కోసం వీరసి ముందు మేము మాట్లాడలేదు కానీ వ్యక్తిగతంగా అసలు నేనేం చేశాను నా నాకు ఏం చేశారు వాళ్ళ సొమ్ము ఏం తినేసాను అమర్నాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన తర్వాత పార్టీ ఆఫీసులు టీలు కూడా ఒక సంస్కృతి స్టార్ట్ అయింది పొంతాల రామకృష్ణ ఇంటి దగ్గర టీ కానీ కాఫీ కానీ బిస్కెట్ కూడా మీకు ఇప్పుడే తెలియదు ఎలక్షన్లో కూడా నాకు తోచింది నేను పార్టీ కోసం ఖర్చే టవేలా రెండు వేల పద్నాలుగు అవ్వచ్చు రెండు వేల నాలుగు అవ్వచ్చు రెండు వేల తొమ్మిది అవ్వచ్చు ఎవరో సొమ్ము అంటే ప్రెజెంట్ కొంతాలు రామకృష్ణ గారు వెనకాల తిరుగుతున్న జూనియర్లు కానీ సీనియర్లు కానీ ఎవరికైనా సరే బొడ్డేట్ సెవెంటీ ఏంటి బొడ్డేట్ సెవెన్ కుటుంబం ఏంటి బొడ్డేస్ వీళ్ళు తెలుసు ఎవరో తెరంతో కూడని నెలతో కూడని తీసుకొచ్చేసి పెట్టేసి మా జానీ గారి గంజాయి వనంలో తుల తులసనంలో గంజాయి ముక్కట ఏంటి జాజ్ ఆ రోజు కొట్టేస్తారు లేడు కొటీడే తిట్టిలేటి ఆ అనకాపల్ల బిహార్ అయితే ఆయన ఏడు కొట్టిడే ఏంటి ఈ సంస్కృతి ఏంటి కొంతాలు రామకృష్ణ గారు మాకు విలువలతో కూడా రాజకీయం మాగినేరుతే ఇంకా ఆయన విలువలతో కూడా రాజకీయ చేస్తాను మేము అనుకుంటున్నాం ఇప్పుడు ఆయన రాజకీయం చేస్తున్నాం మాకు తెలియట్లేదు అసలు కూడా తిట్టించుకో నాకు అర్థం అవ్వదు మేము ప్రతిపక్షం అండి మేము పాయింట్అవుట్ చేస్తాం పాయింట్అవుట్ చేస్తే కొడేస్తారా ఇంటికి వచ్చి చంపేస్తారా ఏడితే ఏడితే దరితరం అనకాపల్లిలో అంత నీచమైన రాజకీయ ఎప్పుడు మేము చూడలేదు దయచేసి రామకృష్ణ గారు మీకు తెలియకుండా ఈ పని జరిగితే బహిరంగ సభ చెప్పించండి మీకు తెలియ జరిగితే మిల్లు కోల్పోయిన అవుతున్నారు మీరు దయచేసి ఇప్పటికప్పుడే మీరంటే మా గౌరవభావం ఉంది దాంట్లో తప్పే ఉందండి ఐదు రోజులుగా మీ ఇళ్ళ ముందే కదా బోర్డు ఉంది మరి గుడి ఉంది అక్కడ బడి ఉంది బడికి బడికి గుడికి మధ్యన పడితే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు మీరు ఆలోచన చేసుకోవాల్సిన విషయం మరి మీరే చెప్తున్నారు మరి గైరమ్మ పండగ అంత ఘనంగా జరుగుతుంది ఊర్లో గొప్ప దేవాలయం అని మళ్ళీ మాట మారుస్తున్నారు ఎండోమెంట్ నాన్స్లో లేదు అని గొప్ప దేవాలయం మీరే చెప్తున్నారు ఎన్నో మెయిన్ నామలు లేదని మీరే చెప్తున్నారు ఏంటి మీరు మాటలకు అసలు కొంతం లేదు అసలు ఇప్పుడు అధికార పక్షమా ప్రతిపక్షాన్ని పక్కన పెడితే అది ఊరు సమస్య ఊరు లేదని ఎలాంటి సమస్య పెరిగితే మొత్తం అందరూ కూడా దాన్ని ఖండించేసిన బాధ్యత అనకాపల్లి ప్రజలుగా మనకు ఉన్నది అది మీరు మర్చిపోయి మీరేదో వీళ్ళు ఏదో మార్కులు కొట్టేస్తారో వాళ్ళకన్నా ముందు మేమే మార్కులు కొట్టేయ విధంగా వెళ్ళి అరగంట ముందు వెళ్ళి బోట్లు తీసి ఈ కార్యక్రమం చేయడం అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఏది మంచి ఏది చెడో మీకు మీరు తెలుసుకొని ముందు మా మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు ఇప్పుడు మేము ప్రశ్నిస్తేనే మీరు మీరు అన్ని పనులు చేస్తున్నారు తుంపాల రోడ్డు కోసం మేము ప్రశ్నించాం మేము సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వెంటనే రోడ్డు వేసారు మరి అలాగే రైల్వే స్టేషన్ రోడ్డు మన భర్త గారు వచ్చి ప్రెస్ పెట్టు పెట్టి ఆ రోజు గట్టిగా నిందిస్తే ఆ రోజు మరుసటి రోజు రెండు రోజుల్లో మీరు వర్క్ స్టార్ట్ చేయడం మొదలు పెట్టారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు అంటే ప్రధాన ప్రతిపక్షంగా మేము బాధ్యతాయుతంగా మేము ప్రవర్తిస్తుంటే మీకు ఎందుకు ఆ మరి అనకాపల్లిలో మీరు అంటున్నారు రామకృష్ణ గారు మాత్రమే పేలా గోవింద్ గారు మాత్రమే డెవలప్ చేశారని అది కరెక్ట్ కాదు ఎవరు ఎవరికి పదం వచ్చినా సరే బాధ్యతంగా వాళ్ళ వాళ్ళ సమయంలో అభివృద్ధి చేశారు మరి గతంలో చూస్తే దారి వీరభద్ర గారు అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్ కావచ్చు హాస్పిటల్ కావచ్చు వీధుల్లో ఉన్న ట్యాంకులు కావచ్చు ఆయన ఉన్న రెండు దశాబ్దాలుగా ఆయన చేశారు తర్వాత కాలంలో మరి రామకృష్ణ గారు వచ్చి రోడ్డు వైండింగ్ అన్ని చేసి ఆయన ఆ టైంలో అవి చేశారు పేలా గోవింద్ గారు సిమెంట్ రోడ్లు వేశారు మరి తర్వాత వచ్చిన గుడివాడ అమర్నాథ్ గారు ఏం చేయలేదని పేలాపని పేలుతున్నారే మీరు మీరు అనకాపల్లి వచ్చే రోడ్డు నుంచి వచ్చే రోడ్డు ఎంత సుందరవందనంగా ఉంది మీరు చూసారా మరి కోండ్రం కోండ్రం రోడ్డు దశాబ్ద కాలంగా గతుకులతో ఉండే రోడ్డు అది దాన్ని కొండ్రం వరకు కూడా రోడ్డు ఈరోజు చూస్తే ఎంత సుందరవందనంగా ఉంది మరి నూకాలమ్మ గుడి ఈరోజు ఎంత ప్రాచుర్యం పొందిందంటే మరి ఆ రోజు గుడి ఇప్పింది శంకుస్థాపన చేసింది మరి గుడి గుడివాడ అమర్నాథ్ గారి టైంలో ఇవన్నీ అభివృద్ధి పనులు కదా మరి పిహెచ్సి సెంటర్లో ఆర్బీకే సెంటర్లు ఇవన్నీ గుడివాడ అమర్నాథ్ గారి టైంలోనే డెవలప్ అయింది ఇవన్నీ మీ కళ్ళు కనిపించట్లేదు స్పెట్స్ పెట్టుకొని కార్లో అంటారు అతను నైజం అండి అది కావస్తే మీరు స్పెట్స్ కొనుక్కొని పెట్టుకోండి అయ్యా మీకు చేత కాదు మా ఊడైనా గ్లామర్గా మా గుడివాడ అమర్నాథ్ గారు గ్లామర్గా అందంగా ఉన్నారని ఒక కుళ్ళు మీకు ఏడుస్తుంది దీన్ని బట్టి అర్థమవుతుంది అవసరమైతే మీరు స్పెట్స్ కొనుక్కొని పెట్టుకోండి ఎవరి నైజం అది ఇంకొక విషయం రమేష్ గారి కోసం తినాథ్ గారు మాట్లాడుతున్నారు ఏంటండి అది వాయిదాయుతంగా మాట్లాడ మాట్లాడే ముందు బాడీ ఉంది కదా విరుచు పడతాను గుండెమే చేస్తానే తనంటే తనడు వరకు కూడా వచ్చు మీకు ప్రాక్టీస్ లేదేమో మా వరకు బాగా ప్రాక్టీస్ మీద తనడు అది గుర్తు రేపు అటువైపు ఒక బడి మరి అక్కడే ఒక గుడి పక్కనే మరి ఒక పోలీస్ స్టేషను ఈ మూడు కలిసి ఉన్న చోట ఒక బార్ అనేది రావడం జరిగింది మరి ఆ బార్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా బోర్డు పెట్టడం అక్కడ అక్కడ పెట్టిన తర్వాత బోర్డు పెట్టడం బోర్డు పెట్టిన తర్వాత ప్రజలందరూ కూడా దాన్ని తిరస్కరించిన తర్వాత లోకల్ ఎమ్మెల్యే గారు కొంత రామకృష్ణ గారి దృష్టికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జనాల కోరిక మేరకు తీయించడం జరిగింది అన్నారు సంతోషం అంటే ఇక్కడ బార్ పర్మిషన్ ఇచ్చినప్పుడు మాకు వచ్చిన ఏంటంటే బార్ పర్మిషన్ ఇచ్చినప్పుడు లోకల్ ఎమ్మెల్యే గారు అయినా కొందరు రామకృష్ణ గారి దృష్టికి వెళ్ళలేదా మరి వెళ్ళిన తర్వాత ఆయన ఒప్పుకోవడం జరిగిందా మరి ఆయనకి ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే అక్కడ బార్కి పర్మిషన్ ఎవరైతే ఇచ్చారు ఇవన్నీ కూడా మరి సందిగ్ధంలో ఉన్న అంశాలు ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి ఇకపోతే నెక్స్ట్ నిన్న మొన్న ఈ విషయంలో ప్రశ్నించినప్పుడు ప్రశ్నించినప్పుడు మా బొడ్డే మా బొడ్డేడు శివ గారు కానీ అదే రమేష్ గారు కానీ అదే ఇంకొక జానీ గారు కానీ ప్రెస్ మీట్లో మాట్లాడారు మాట్లాడినప్పుడు ఆబ్వియస్లీ క్వశ్చన్ చేస్తారు క్వశ్చన్ చేసినప్పుడు వ్యక్తిగత దూషణలకి నువ్వు ఎందుకు పనికిరావు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు ఎందుకంటే ఈరోజు ఈరోజు ప్రతిపక్షంలో మేము ఉన్నాం రేపు పొద్దున్న ప్రతిపక్షంలో మీరు ఉండొచ్చు అందువల్ల ఈ రకమైన ధోరణి ఎవరికి కూడా మంచి పద్ధతి కాదని చెప్పి సభామతంగా తెలియజేసుకుంటున్నాం ఈ రోజున బొడ్డేసావు గారు వ్యక్తి గత గత ఇరవై సంవత్సరాలుగా అదే రామకృష్ణ గారితో ట్రావెల్ చేసిన వ్యక్తి ఈరోజు రామకృష్ణ గారు అంటే మా అందరికి కూడా అభిమానమే అలాంటి వ్యక్తితో ఇరవై ఐదు సంవత్సరాలు ట్రావెల్ చేసిన వ్యక్తి ఆయన ఎలాంటో తెలియదండి ఈయన అదే మనిషి ఆ రోజున కౌన్సిలర్గా ఆయన నమ్మి సీట్ ఇచ్చిన ఇచ్చారు అంటే ఆయన చేసిన సర్వీస్కే కదా మరి అలాంటి వ్యక్తిని రోజున మీరు ఏ ఎందుకు పనికి రాని వ్యక్తి కింద మీరు చూపించడం చిత్రీకరించడం రాంగ్ అని చెప్పి మీకు తెలియట్లేదా అంటే ఇక్కడ ఒక వ్యక్తిని విమర్శిస్తే ప్రతి విమర్శ చేస్తే మీకు పదవులు వస్తుందని ఒక మంచి ఆలోచన మీకు ఉందా ఇదే రకం ఇదే రకంగా చెప్పాలంటే జార్జు రామేస్ అనే వ్యక్తి అక్కడ అక్కడ లోకల్ పీపుల్ అందరూ కూడా ఎన్నుకోవడం లేదు ఈరోజు అతను కార్పొరేట్గా అయ్యాడు కదా అంటే మిమ్మల్ని తిరస్కరించడం వల్ల ఆయన పవర్ బ్యాటర్ కింద గెలిచిన వ్యక్తి మరి అంతమంది ప్రజలు మన పొందిన వ్యక్తి ఈరోజు మీరు సింపుల్గా ఇది ఎందుకు పనికిరాదు ఎందుకు ఎలా గెలగలని చెప్పి దుర్భాషలు ఆడితే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీరు ఆలోచన చేయాలి అదే రంగం ఈరోజు జానీ గారు ఆయన కూడా అక్కడ కార్పొరేటర్ కింద గెలిచిన వ్యక్తి అంటే ఎంతో మంది ఎన్నుకుంటే ఆయన కార్పొరేటర్ కింద గెలిచిన వ్యక్తి మరి అటువంటి వ్యక్తిని కూడా ఈ ఈరోజున ఈరోజు ఈరోజు జనసేన పార్టీ అనక వచ్చింది వచ్చిన ఈరోజు ఈరోజు వచ్చిన నాయకులు చాలా ఈజీగా చాలా ఈజీగా అంటే ఇన్ని సంవత్సరాలు అనుకున్న నాయకులు చాలా ఈజీగా ఎక్కిస్ పారేస్తున్నారు మాట్లాడుతున్నారు సో ఇది మంచి పద్ధతి కాదు